దేవుడు చేసిన మేలు ఇంత అంత ఎంత అని చెప్పాలా? ఎంతో మేలు చేశాడు. ఇక్కడ నువ్వేమై ఉన్నావు ఒకసారి ఆలోచించే. బతుకున్న వ్యక్తివైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు బతుకున్నంతకాలం చెల్లించు. కదలని రాయివైతే మధుర గానములన్నీ సంతోషగానములన్నీ అయిపోయిన తర్వాత రాయిలాగొత్తావు, కూర్చుంటావు, రాయిలాగే వెళ్ళిపోతావు. మీకు అర్థమైందా? దేవుని యొక్క వాక్యంలో అలాంటి వాళ్ళని దేవుడు ఎవరితో పోల్చాడో తెలుసండి? వాళ్ళట తిరగటి రాయి కిందున్నంత తిరగలి. తిరగలిలో తిరిగే రాయి ఒకటి ఉంటుంది, తెలుసా మీకు ఆ విషయం? తిరిగే రాయి ఉంటుంది ఒకటి, తిరగని రాయి ఉంటుంది. బాగా గమనించండి. అందుకని దేవుడు అన్నాడు, స్పందన లేనటువంటి మనుషులు తిరగని రాయి అంత కఠినమైనటువంటి మనుషులు అని చెప్పాడు. తిరగని రాయితో సమానమని చెప్పాడు దేవుడు. కాబట్టి ప్రియులరా, నువ్వు అసలు ఏమై ఉన్నావో ఒకసారి ఆలోచించేయమని వాక్యంలో ప్రభు చెప్తున్నాడు. దేవుడు మనల్ని దేంతో పోల్చాడో తెలుసా అండి? రాళ్లతోనే పోల్చాడు. కానీ అవే రాళ్ళు అని అంటే సజీవమైన రాళ్ళు. దేవునికి స్తోత్రం. జీవించే రాళ్ళు, లివింగ్ స్టోన్స్, బ్రతుకున్న రాళ్ళు, మాట్లాడే రాళ్ళు, చలించే రాళ్ళు, దేవుని కొరకు చప్పట్లు కొట్టే రాళ్ళు, పరిగెత్తే రాళ్ళు, దేవుని కొరకు పరిచర్య చేసే రాళ్ళు, దేవుని కొరకు నిలవబడే రాళ్ళు, ప్రార్థించే రాళ్ళు, దేవుని కొరకు ప్రియులరా ఇదిగో ప్రయాసపడే రాళ్ళు, అదే సజీవమైన రాళ్ళు. ఈ దినమందు నువ్వేమైనా ఒకసారి పరిశీలన చేసుకోమని ప్రభు నామాన్ని కోరుతున్నాను. వాక్యంలో దేవుడు అంటున్నాడు, భూమి అయింది నాయనా, నువ్వు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే భూమి నీ కొరకు ఫలిస్తుంది. ఆకాశం అయింది, నువ్వు ఆకాశం సృజించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఆకాశపు వాక్యములు తెరవబడతాయి నీ కొరకు, దీవెనలు నీ ఇంట కుమ్మరించబడతాయి, నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది అన్నాడు. ప్రియులారా, నువ్వు వెళ్ళే ప్రతి దారి ఆయన సృష్టించిందే. కాబట్టి నువ్వు వెళ్ళే ప్రతి దారి నీకు దీవెనకరంగా మారాలి అని అంటే, నువ్వు వెళ్ళే ప్రతి చోట దేవుడు నీకు తోడుగా ఉండాలి అని అంటే ఆయనకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అన్నాడు. ప్రియులారా, నువ్వు దేవుడు చేసిన మేలులన్నీ మర్చిపోయావో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉన్నావో, ఈ రాత్రి నిన్ను నువ్వే పరిశీలన చేసుకోమని ప్రభునామాన్ని కోరుతూ ఉన్నాను. ఈ మాటలు ఒకవేళ కొంతమందికి బాధను కలిగించవచ్చు. అయితే వాక్యంలో దేవుడైతే మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నిజానికి బ్రతుకున్నావు కానీ మృతుడవు అని మనం దేవుని చేత చెప్పించుకునే స్థితికి జారొద్దు ప్రియులరా. మనం దేవుని మందిరానికి వచ్చామంటే మాట్లాడాలి, పాటలు పాడాలి, చప్పట్లు కొట్టాలి, వాక్యములో వ్రాయబడ్డాయి ఇవన్నీ కూడా ప్రియులరా. ఆయన మందిరములో నట స్తోత్రగానములు చేయాలట, స్తుతి గానములు చేయాలట, సంతోషగానములు చేయాలట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. అలాగే వాక్యములని అంటాడు, నా మందిరమందు సర్వజనులారా మీరేం చేయాలా? చప్పట్లు కొట్టాలట. వాక్యములని అంటాడు పుల్లరా, ఇదిగో నా నామమును ప్రతి మోకాలు వంగాలట, ప్రతి నాలుక నా నామమును స్తుతించాలట. ఇవన్నీ వాక్యములో ఉన్నాయి. ఇవన్నీ చేస్తేనే నువ్వు బతుకున్నట్టు. ఇవన్నీ చేయలేదనుకోండి, అప్పుడు దేవుడు అంటాడు, జీవించుచు ఉన్నావు అన్న పేరు మాత్రం ఉంది, నువ్వు చచ్చావు, శవం అని అంటాడంతే. కాబట్టి నువ్వు ఏమై ఉన్నావో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. బతుకుంటే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, బ్రతుకు దినములన్నిటిను దేవుడు నీకు సంతోషం ఆనందము దయచేస్తాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా అభివృద్ధి చేస్తాడు. అట్టి గొప్ప దీవెన ఇదిగో నీకు నీ కుటుంబాన్ని ఉండాలి అని అంటే బతుకున్న వ్యక్తి అయితే దేవుని బతుకున్నంతకాలం స్తుతించు. రెండు మోకరించి ప్రార్థన చేద్దాం. ప్రభు మందిరములో ప్రభువుని అడుగుదాం. ఈ మధ్యాహ్నం ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు వాక్యాన్ని బోధించాడు, అనేక సంగతులు నీకు తెలియపరిచాడు. పుర్లరా, ఇవన్నీ కూడా దేవుడు నీకు ఎందుకు చెప్పాడో తెలుసా? ఇదిగో కృతజ్ఞత కలిగి ఉంటావని. చాలామంది కృతజ్ఞత లేరు, చాలామంది కృతజ్ఞత లేదు, చాలామంది దగ్గర కృతజ్ఞత భావం కనిపించట్లేదు. చాలామంది పుర్లరా దేవుని సన్నిధానంలో దేవునికి కృతజ్ఞత భావం కలిగి ఆయన ఎదుట ఇదిగో మోకరించట్లేదు, ఆయన ఎదుట కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించట్లేదు. వింటున్నారు కానీ పాటించట్లేదు. వాక్యములేనంటాడు, చెవి కలిగిన వాడు ఆత్మ చెప్పుచున్న సంగతులను వింటాడు. కానీ చాలామంది వినేవాళ్ళుగానే ఉన్నారు, చేసేవాళ్ళుగా కనపట్ల. వింటున్నారు, చేయండి అంటే కోప్పడిపోతున్నారు. అమ్మ ఇలా చేయాలి కదా, బాబు ఇలా ఉండాలి కదా అని అంటే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. మరి నువ్వు దేవుని కొరకు ఏం చేసావని వాక్యములో దేవుడు ఏం చెప్తున్నాడు నీ కొరకు ఆలోచన చేసావా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత భావంతో నువ్వు దేవుని ఎదుట ఉండాలి. ఎందుకు? ఆరోగ్యం ఇచ్చాడు కదా, ఆయుష్ని ఇచ్చాడు కదా, ఆహారం ఇచ్చాడు కదా, కంటికి రెప్పవలే నిన్ను కాపాడుతూ ఉన్నాడు కదా. చంటి బిడ్డను కాపాడిన మాదిరి, తల్లి తన ఒడిలో తన బిడ్డను పెట్టుకుని కాపాడిన మాదిరి, తండ్రి తన భుజాల మీద ఎత్తుకుని తన బిడ్డను రక్షించిన మాదిరి దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు కదా. దేవుడు నిన్ను మంచం పట్టించనందుకు, పస్తులు ఉంచనందుకు, నిన్ను విడిచిపెట్టనందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదా. మనిషి ఒక్కసారి సహాయం చేస్తే అనేక మార్లు దేవు thanks అని చెప్తాం మనుషులకి. నీ బతుకున్నంతకాలం బతుకునే దేవుడు నీకు ఇచ్చినప్పుడు మరి నువ్వు దేవునికి ఇంకెంత కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి.